ఇంజెక్షన్ అన్నాడు వేసాడు పోడు డాక్టర్ ఇద్దరు డాక్టర్లు ఉన్నారు ఇద్దరు డాక్టర్ లోపల ఉన్నారు బయట ఉన్నారు మాకు చూడలేదు ఆయన వచ్చాడు ఇంజక్షన్ లేసాడో పోయాడు మాకు ఇప్పుడు నష్టమైంది లాంటి వాళ్ళు ఎంతమంది నష్టపోతున్నారు అందులోన ఈ దృష్టికి ఎమ్మెల్యే దృష్టికి తీసుకోపోవాలని కోరుతున్నాం మేత తిందో మెత్తగా ఉందని తీసుకొచ్చాము ఇంజక్షన్ వేసినారు డాక్టర్ అడిగితే డాక్టర్ డాక్టర్ ఉన్నాడో లేదా అని చెప్పలేదు ఆయన వచ్చాడు పీన్ అంట ఆయన ఇప్పుడు అడిగాను పియూన్ అంట వ్యక్తిలో ఇది ఎంత ఇంజక్షన్ వేస్తున్నాడు ఈ అమ్మ ఇంకొక ఆయా ఉంది ఆయ వ్యక్తులు దానికి ఇంజక్షన్లు వేస్తున్నారు ఇది ఎలా మీ దృష్టికే ఇది అంతా ఇక అమ్మాది మూడు వేలు పోటీలు చనిపోయింది ఇప్పుడు మలాంటి వాళ్ళు ఎంతమంది నష్టపోతున్నారో వాళ్ళని అడగండి ఒకసారి చంద్ర ఆధునిక నిన్న ఒక కేస్ అదే తీసుకుని వచ్చి ఉన్నారు ఒక షీట్ అది ఇట్స్ అరౌండ్ సిక్స్ ఫోర్ టు సిక్స్ కేజెస్ ఉంటుంది అది నిన్న నార్మల్ టెంపరేచర్ ఉందని చెప్పేసి జనరల్గా మేక తినట్లేదు అని చెప్పేసి రెండు ఇంజక్షన్లు వేయడం జరిగింది ఎవరు వేసినారు సార్ మన పారాస్టాఫ్ చెప్తే అక్కడ ఉండే అటెండెంట్ ఎవరైతే ఉన్నారో అక్కడ వేశారని వాళ్ళు వేయకూడదు కదా ఎస్ ఎస్ మేడం కాకపోతే స్టాఫ్ చెప్తే వేస్తారు మేడం అన్నిటికీ జనరల్గా మనం చెప్తేనే వేస్తూ ఉంటారు మనం చెప్పండి అయితే చేయరు వాళ్ళు అది నిన్న తీసుకెళ్ళారు ఇంటికి తీసుకెళ్లిన తర్వాత అక్కడ వాళ్ళు ఇంకా ఫుడ్ పెట్టుకోవాలా అది ఏం జరిగిందో తెలియదు మళ్ళీ ఈరోజు మళ్ళీ అదే కేసుని వాళ్ళు తీసుకొచ్చారు తీసుకొచ్చిన తర్వాత టెంపరేచర్ చూస్తే వన్ నాట్ ఫైవ్ పాయింట్ వన్ నాట్ ఫైవ్ ఉంది అందుకోసం అని చెప్పేసి యాంటీబ యాంటీబయోటిక్ కూడా ఇవ్వడం జరిగింది అది కాకపోతే బికాస్ ఆఫ్ డిహైడ్రేషన్ వల్ల అది కొద్ది వరకు ఇది మేము టెంపరేచర్ ఎక్కువ ఉండడం వల్ల దాన్ని సెలైన్ రన్ చేయలేకపోయింది కొద్దిసేపు బాగండి అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది అది అన్ఎక్స్పెక్టెడ్గా ఇట్లా మరణించడం జరిగింది పేరు డాక్టర్ జయకుమార్ ఇప్పుడు అటెండర్స్ వేయడం ద్వారానే ఇక్కడ వైద్యులు చేయడం లేదు వర్క్ అంటే అటెండెన్స్ చేస్తున్నారు అని చెప్తున్నారు మనకు ఉండే స్టాఫ్ స్టాఫ్ పొజిషన్ బట్టి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది మేడం అది ఇక్కడ ట్రైనేజ్ కూడా ఉంటారు అది అన్ఎక్స్పెక్టెడ్గా మనకు ఇప్పుడు వీళ్ళు మనం చెప్తేనే వాళ్ళు చేస్తారు దాంట్లో ఉండే ఇమ్యూనిటీ పవర్ వలన అది ప్రాబ్లమ్ అయ్యింది జస్ట్ వన్ నాట్ ఫైవ్ టెంపరేచర్ అంటే ఇప్పుడు సెలెన్ టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు పెట్టినప్పుడు ఒక్కొక్కసారి షాక్ లెక్క వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది సో దట్ మనం కొద్దిసేపు ఆగని ఎండకు కొద్దిసేపు పెడదాం పెడదామని చెప్పాను కాకపోతే ఇలా జరగడం జరిగింది ఏవి చనిపోవట్లేదు ఇప్పుడు ఏంటి చనిపోవట్లేదు అంటే మాకు చనిపోయింది ఇప్పుడు మాకు లాస్ అయింది కదా ఇప్పుడు మాకు మూడు వేలు అయింది ఇప్పుడు ఇప్పుడు అటెండర్ అయిస్తారా ఎవరు మాకు ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న కుటుంబాలు తీసుకొస్తుంటారు ఇవి పశువులు పోటీలు కానీ మేఘలు కానీ ఏంటివన్నీ తీసుకుంటారు తెచ్చిన వెంటనే ఇప్పుడు ఒక అతనికి పడుపులు వస్తుంది ఒక అతను వచ్చినాడు అతనికి వెళ్లే ట్రీట్మెంట్ చేశారు నా ఎదురుగా వీళ్ళే ట్రీట్మెంట్ చేశారు మీరు కూడా చూడలేదు మళ్ళీ ఇప్పుడు మేము ఏమంటున్నా అక్కడ పారాస్టాఫ్ ఉంటారు వాళ్ళు చూస్తారు వాళ్ళకి అర్థం కాలేజ్ జనరల్ కేసెస్ అంటే మన దగ్గర తీసుకొస్తారు అర్థం కానీ అది పెట్టాను మేడం సార్ నేను అడిగే డాక్టర్ పిల్లడి డాక్టర్ పిల్లలు అంటే పీని వచ్చి సుగులేసుకొని పీన్ వచ్చి ఎంత చూసుకొని వెళ్ళిపోండి అంటే